యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. The Lord is my shepherd, I will lack nothing. దేవుని పిల్లారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా మన కాపరిగా ఉన్నప్పుడు మన జీవితంలో సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తాయి. కానీ బైబిల్ చెప్తుంది, we will lack nothing. మనకి ఎటువంటి లేమి కలగదు. కారణం ఏమిటంటే మనము ఆయన గొర్రెలము, ఆయన మేపడే గొర్రెలము. కాబట్టి గొర్రెల కాపరి ఎలా అయితే తన గొర్రెలను కాచుకుంటూ ఉంటాడో, దేవుడు నిన్ను నన్ను కాయటానికి ఆ పరలోకాన్ని విడిచిపెట్టాడు, తన మహిమను విడిచిపెట్టాడు. ఈ భూమి మీదకి వచ్చి ఆయన నీ కోసం, నా కోసం, నా స్థానంలో నీ స్థానంలో తన ప్రాణం పెట్టాడు. కాబట్టి తన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మరి మన కోసం ఏమైనా చేయగలడు. కాబట్టి ఆయన మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకు లేమి కలగదు. ఆయన పచ్చిగల చోట్ల మనల్ని పరుండు చేస్తాడు. శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తాడు. మన ప్రాణములకు ఆయన సేద తీర్చువాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపించే దేవుడు. Praise the Lord. ఆయన కలిగి ఉందాం, మన కుటుంబాలని మన జీవితాన్ని కట్టుకుందాం. దేవుడికి కృప మీకు తోడుగా ఉండుగాక. God bless you. Praise the Lord.